సిటీ న్యూస్కి స్వాగతం.
ఎంసీపీఐ పార్టీని నిర్మాణం చేస్తున్న మా పైన కొందరు MCPI U పేరుతో మిల్స్ కాలనీ పోలీసులను ఆశ్రయించి ఓంకార్, బిఎన్ రెడ్డి పేర్లను వాడుకోవద్దని, ఎంసీపీఐ పేరును కూడా వాడవద్దని ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా MCPI U పేరుతో చెప్పుకుంటున్న నాయకత్వానికి మేము ఒకటే సూచన చేస్తున్నాం. ఇతరులపై తప్పుడు ప్రచారాలు చేస్తూ ఆధారాలు లేని ఆరోపణలతో నడుస్తున్న మీరు ఎంసీపీఐ యుని ఎంతో కాలం నిలబెట్టలేరనేది గుర్తించాలని మేము హెచ్చరిస్తున్నాం. ఓంకార్ పేరుతో నర్సంపేటలో, వరంగల్లో విజ్ఞాన కేంద్రం నెలకొల్పుతామని, వెంకట్రామ జంక్షన్లో కాంస్య విగ్రహం నెలకొల్పుతామని దాతల నుండి లక్షలాది రూపాయలు వసూలు చేసి సొంతానికి కాజేయడమే కాక భూపాల్పల్లి, ఏటూరు నాగారములలో ఉండబడిన పార్టీ ఆస్తులను ఇతరులకు కట్టబెట్టిన మీరు ఓంకార్ బిఎన్ వారసులా? లేక నర్సంపేటలో కాంస్య విగ్రహాన్ని నెలకొల్పిన పానుగంటి నర్సయ్య, మచ్చాపురంలో 105 అడుగుల ఎత్తు స్తూపాన్ని నిర్మాణం చేసిన నేను, రాష్ట్ర సహాయ కార్యదర్శిగా ఉన్న సింగత్ సాంబయ్య గారు హైదరాబాద్లో ఓంకార్ భవనాన్ని నిర్మాణం చేసిన, మరి మేము ఓంకార్ బిఎన్ రెడ్డి వారసులమా అనేది ప్రజలు గుర్తిస్తున్నారు. ఇది మీరు గుర్తించకపోవడం మీ సిగ్గుచేటు. ఇప్పటికైనా ఇలాంటి తప్పుడు పద్ధతులతో ముందుకు పోకుండా పార్టీని ఎలా నిర్మాణం చేయాలా అనేది మీరు ఆలోచించుకోవాలనే హితవు చెబుతున్నాం. నిత్యం కమ్యూనిస్టుల ఐక్యత పేరుతో వల్లెవేసే మీరు, మీరు పనిచేస్తున్న ఎంసీపీఐ యూలో మీ తప్పులను ఎత్తి చూపిన ఓంకార్ సహచరులైనటువంటి 16 మంది కేంద్ర కమిటీ సభ్యులను పార్టీ నుంచి ఎల్లగొడితే కేరళ, బీహార్, రాజస్థాన్, పంజాబ్ రాష్ట్రాలలో 90% ఉద్యమంతో సహా పార్టీ కార్యాలయాలతో సహా నిజమైన MCPI U మాదే అని ఆ కామ్రేడ్స్ అంతా పనిచేస్తున్నది నిజం కాదా?
పార్టీని ముక్కలు చేసుకుంటూ పోతున్న మీరు కమ్యూనిస్టుల ఐక్యత గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు కాక ఇది మరేమవుతుందో ఇది మీరే అర్థం చేసుకోండి. నిజమైన కమ్యూనిస్టు పార్టీల ఐక్యత కోరే వాళ్ళు అనుసరించే విధానం ఇది కాదు. ఇప్పటికైనా ప్రజలు, ప్రజాతంత్రవాదులు మీ విధానాన్ని గమనిస్తున్నారు, మా విధానాన్ని గమనిస్తున్నారు. ప్రజలే న్యాయ నిర్ణేతలు. రాజకీయ పార్టీల మీద ఏ ఫిర్యాదులున్నా చర్యలు తీసుకునే అధికారం కానీ, విచారించే హక్కు కానీ ఎలక్షన్ కమిషన్కు మాత్రమే ఉన్నది. ఇది పోలీసు మెట్లు ఎక్కడం అంటేనే మీరు పత్రాలు, కేవలం పార్టీ రిజిస్ట్రేషన్ పత్రాలు మా పేరుతో ఉన్నాయనే అహంకారం కాక మరేంటో, మరి హక్కు పత్రాలు ఉన్నోళ్ళకి అధికారం ఉంటుందని మీరు అనుకుంటే, నర్సంపేటలో ఎంసీపీఐ పార్టీ కార్యాలయం ఎవరి పేరుతో ఉన్నదో పత్రాలు, వరంగల్ MCPI U కార్యాలయం పత్రాలు ఎవరెవరి పేర్లతో ఉన్నాయో మరి వాళ్లకు అప్పగిస్తారా? మీరు అనుభవించే చోటనేమో హక్కు పత్రాలు అవసరం లేదు, ఇతరుల మీద దాడికైతే హక్కు పత్రాలు. ఈ ద్వంద్వ విధానాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇప్పటికైనా ఈ పిచ్చి పిచ్చి తుగ్లక్ కథలు మాని ఓంకార్ బిఎన్ రెడ్డిల ఆశయాలకు కట్టుబడి సాధింపులో భాగంగా పనిచేయండి. కానీ తోటి కమ్యూనిస్టు పార్టీగా పనిచేస్తున్న వాళ్ళను ఇబ్బందులకు గురి చేయడం సబబు కాదని హెచ్చరిస్తున్నాం.